టీటీడీ లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై రెండో చార్జ్‌షీట్ దాఖలు చేసేందుకు సిట్ రెడీ అవుతుంది. ఇప్పటి వరకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీల నిర్వాహకులు, కాంట్రాక్టర్లను అరెస్టు చేసిన సిట్ అధికారులు నిన్న టీటీడీ మార్కెటింగ్ జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యంను అదుపులోకి తీసుకొని ప్రశ్నించింది. మరికొంతమంది టీటీడీ ఉద్యోగులను కూడా సిట్ ప్రశ్నించనుంది. కల్తీ నెయ్యి వినియోగంపై సిట్ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా senior special correspondent B Srinivas అందిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా చేసినారన్న అంశంపై విచారిస్తున్న సిట్ అధికారుల బృందం ఇప్పటి వరకు ఈ కల్తీ నెయ్యికి బాధ్యులుగా ఇరవై ఎనిమిది మందిని గుర్తించింది. వీరిలో ఎనిమిది మందిని అరెస్ట్ చేసింది. తాజాగా నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ అయినటువంటి సుబ్రహ్మణ్యంని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన అంశంపై విచారిస్తున్న సిట్ అధికారులు వచ్చే నెలలోపు రెండవ ఛార్జిషీట్ దాఖలు చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఈ రెండో ఛార్జిషీట్ దాఖలు చేసేలోపు మరిన్ని అరెస్టులు ఉండవచ్చని కూడా తిరుపతిలో ప్రచారం జరుగుతుంది. వ్యవహారానికి సంబంధించి పరిశీలిస్తే మాత్రం సుబ్రహ్మణ్యం తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ప్రొక్యూర్మెంట్కి సంబంధించిన జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఈయన హయాంలో టెండర్ల ప్రక్రియలో కీలకంగా వ్యవహరించారు. టెండర్ల ప్రక్రియకు సంబంధించి మొత్తం కల్తీ నెయ్యికి సంబంధించిన నెయ్యి సరఫరా కోసం పిలిచిన టెండర్లలో ఈయన కీలక పాత్ర వ్యవహరించారని సిట్ అధికారులు గుర్తించారు. నెయ్యి సరఫరా కోసం అర్హులైన డైరీలను టెండర్ల ప్రక్రియ ద్వారా ఆహ్వానించినప్పుడు ఈ టెండర్ల ప్రక్రియలో అర్హులైన ఆవు నెయ్యిని సరఫరా చేసేందుకు అర్హత ఉన్నటువంటి డైరీలను ఎంపిక చేయాల్సి ఉంది. అయితే నెయ్యి సరఫరా చేసిన అంశంపై కూడా ఏవైనా ఈ టెండర్ల ప్రక్రియకు సంబంధించిన ఏమైనా సమస్యలు తలెత్తితే కూడా ఇది రద్దుకు సిఫారసు చేసే లొసు అంటే టెండర్ల ప్రక్రియలో ఎంపిక చేసిన సంస్థకు సంబంధించిన ఏమైనా లొసుగులు బయటపడితే కూడా ఆ సంస్థను రద్దు చేయాలన్న ఈయన సిఫారసు చేయాల్సి ఉంది. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన అంశానికి సంబంధించిన సిట్ అధికారులు విచారణ చేస్తున్న సమయంలో ఈ జన్ అప్పటి జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం వ్యవహార శైలిని పరిశీలిస్తే మాత్రం ఈయన టెండర్ల ప్రక్రియలో కీలకంగా వ్యవహరించడంతో పాటు తిరుమలకు ఆవు నెయ్యి సరఫరా చేసేందుకు ఎంపిక చేసిన ఈ డైరీల యొక్క పనితీరును పరిశీలించాల్సి ఉంది. వాస్తవంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏడాదికి అరవై లక్షల కేజీలకు పైగా నెయ్యి అవసరం ఉంది. అయితే ఈ స్థాయిలో నెయ్యి కొనుగోలు కోసం టెండర్లు పిలిచినప్పుడు ఆ టెండర్ల ప్రక్రియలో అర్హత పొందినటువంటి ఈ డైరీలకు ఆ స్థాయిలో ఆవు నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉందా లేదా అన్న అంశాలను కూడా పరిశీలించాల్సిన బాధ్యత ఈ జనరల్ మేనేజర్పై ఉంది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఈ బోలోబాబా డైరీకి సంబంధించిన వ్యవహారాన్ని పరిశీలిస్తే మాత్రం కనీసం బోలోబాబా డైరీకి నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం లేకపోగా కనీసం ఒక లీటర్ పాలు సేకరించకపోవడంతో పాటు కనీసం ఆ పరిసర ప్రాంతాలలో ఆ పాలు కొనుగోలు చేసినట్లు దాఖలాలు కూడా లేవని కూడా సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఒక లీటర్ పాలు సేకరించకపోయినా పరిసరాల ప్రాంతాలలో ఆ రైతుల నుంచి ఆవు పాలు కొనుగోలు చేయకపోయినా ఆ ఆవు నెయ్యి పేరిట వీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంపిక చేసినటువంటి తమిళనాడులోని ఏఆర్ డైరీకి మాత్రం కల్తీ నెయ్యి నెయ్యి పేరిట కల్తీ నెయ్యి సరఫరా చేసినట్టు సిట్ అధికారులు గుర్తించారు. ప్రధానంగా పామాయిల్తో పాటు కొన్ని కెమికల్స్ కలిపి ఇటు అర్హత సాధించినటువంటి ఏఆర్ డైరీ ద్వారా తిరుమలకు సరఫరా చేసినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఈ అంశానికి సంబంధించి పరిశీలిస్తే మాత్రం జనరల్ మేనేజర్ మేనేజర్గా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యం టెండర్ల ప్రక్రియలో డైరీలను ఎంపిక చేసిన తర్వాత డైరీల యొక్క సామర్థ్యాలతో పాటు ఆ డైరీల యొక్క పూర్వపరాలన్నింటినీ పరిశీలించాల్సి ఉంది. వాస్తవంగా ఆ డైరీకి వెళ్ళి ఆ డైరీకి లక్షల కేజీల నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉందా, కనీసం ఆ ఆవు పాలు ఆవు పాలు కొనుగోలు చేసే సామర్థ్యం ఉందా, పరిసర ప్రాంతాలలో ఏమైనా వీళ్ళు రైతుల నుంచి పాలు సేకరిస్తున్నారా, తయారు చేసిన నెయ్యిని అసలు వీళ్ళు నెయ్యి తయారు చేయడానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఉందా, తర్వాత ఈ నెయ్యి సరఫరా చేసిన పదహైదు రోజుల్లోనే డెలివరీ చేయాల్సి ఉంది. అయితే ఇవన్నీ పరిశీలించిన తర్వాతనే ఎంపిక చేయాల్సి ఉంది. అయితే బోలోబాబా డైరీని పరిశీలిస్తే మాత్రం కనీస అర్హత లేకపోయినా కూడా వీరు సరఫరా చేసిన నెయ్యిని ఏఆర్ డైరీ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేయడం జరిగింది. అయితే కనీసం బోలోబాబా డైరీకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పరిశీలించాల్సిన జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యం అక్కడికి వెళ్ళి ఈ డైరీ యొక్క సామర్థ్యం కానీ, అక్కడ ఉత్పత్తి చేస్తున్న సామర్థ్యం కానీ, కనీసము పరిసరాలలో ఆవును ఆవు పాలు కొనుగోలు చేస్తున్నారన్న సమాచారాన్ని కానీ ఎలాంటి విచారణ కూడా చేయనట్టు సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే వాస్తవంగా ఈ సిట్ అధికారులు బోలోబాబా డైరీని పరిశీలిస్తే మాత్రం కనీసం బోలోబాబా డైరీకి నెయ్యి సరఫరా చేసే అర్హతనే లేదని సిట్ అధికారులు గుర్తించారు. వీరు సమీపంలో ఆ లోని పరిసరాల గ్రామాల నుంచి ఆవు పాలు కొనుగోలు చేస్తున్నట్లు తమ రికార్డులలో నమోదు చేశారు. అయితే ఆ రికార్డుల ఆధారంగా సిట్ అధికారులు ఆయా గ్రామాలలో రైతులను విచారిస్తే మాత్రం కనీసం తాము ఆ బోలోబాబా డైరీకి ఆవు పాలు సరఫరా చేసినట్లు ఏ ఒక్కరు కూడా చెప్పేందుకు ముందుకు రాలేకపోయారు. అక్కడ కనీసం ఒక నెయ్యి తయారు చేసే ఒక డైరీ ఉందన్న సమాచారం కూడా తమకు తెలియదని కూడా పరిసరాల గ్రామస్తులు సిట్ అధికారులకు వివరించారు. దీనికి బాధ్యులుగా గుర్తించి ఇప్పటికే ఎనిమిది మందిని అరెస్ట్ చేసిన అరెస్ట్ చేశారు. కొద్ది రోజుల క్రితం అప్పట్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి పిఏ అయినటువంటి చిన్నప్పనని కూడా అదుపులోకి తీసుకొని విచారించి విచారించారు. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి పరిశీలిస్తే మాత్రం నిన్న అప్పటి జనరల్ మేనేజర్గా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యంని అరెస్ట్ చేయడంతో ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇందుకు బాధ్యులైన మరికొంతమంది ఉద్యోగులను కూడా విచారించాల్సి ఉంది. మొత్తం ఈ కల్తీ నెయ్యికి బాధ్యులుగా గుర్తించిన ఇరవై ఎనిమిది మందిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కూడా దాదాపు పది మంది ఉన్నట్లు సమాచారం. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి కీలక పాత్ర పోషించినటువంటి జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యం మరి మూడు నుంచి నా ఆయనకు ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల సర్వీస్ మాత్రమే ఉంది. అయితే మొత్తం పది మందిని గుర్తించగా ఇప్పటికీ ముగ్గురిని అరెస్ట్ చేశారు. మిగిలిన ఏడు మందిని రాబోయే రోజుల్లో పూర్తిగా విచారించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. వచ్చే నెలలో రెండో ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. B Srinivas, senior special correspondent, Y K T V.